Mangalagiri మండలం పెదవడ్లపూడి గ్రామంలో వైసీపీ కార్యకర్త పిడుగు రాహుల్ కి గత వారం క్రితం బైక్ అదుపు తప్పి యాక్సిడెంట్ అవ్వడంతో గాయాలు కావడంతో విషయం తెలుసుకుని సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి రాహుల్ ఇంటికి వెళ్లి అతన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. పార్టీ అండగా ఉంటుందని, అధైర్యపడవద్దని భరోసా కల్పించారు. కార్యక్రమంలో రూరల్ అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ, దాసు, అగస్టీన్, ఎస్కే బాజీ, దుర్గా, యనమల శివయ్య, నూతలపాటి వంశీ, గుర్రం భరత్, నూరిల్లా, సద్దాం, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
మెకానిక్ షాపా? బైకా?
అవును.
ఇక్కడ
దేవేంద్రపూడి సాయిబాబా.
ట్యాక్సా?
ఆ, ఇది
పర్లేదు, చిన్న విషయం కాదు. కొద్దిగా రెస్ట్ తీసుకో, సెట్ అయిపోతుంది. ఏ కంగారు పడనవసరం లేదు. ఏం కాదు.
అదే సార్, ఇది పక్క వచ్చేసరికి లాగి పట్టే.
కంగారు లేదు, లక్కీ. జాగ్రత్త కొద్ది బండ్లు.
ఆ రోజేనా?
అదే రోజు.
ఆ ఓనర్స్ ఎవరో చెప్పి వాడు సరి చేసుకోరా దాన్ని. లేకపోతే కంటి కుక్కలు వల్ల జరుగుతుంది పడి చెప్పారు.
ఉమ్,
చెప్పు, ఎక్కడ పేరు?
రాహుల్.
టీడీ తరపు ఏ క్యాండిడేట్ నిలబడిన ఏరియాలో ఇక ఆ క్యాండిడేట్ అనా ఇదైపోయింది.
మొత్తం మనకి పల్లికి ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయి అంతకుముందు?